అందరికీ నమస్కారం, welcome back to our channel. నేను ఒక షార్ట్ వీడియో చేశాను కదా, హై నెక్ పెట్టేసి ఇలా ఈ బ్లౌజ్ అనమాట. ఇలా పెట్టాను కదా, మధ్యలో వచ్చేసి హోల్ పెట్టేసి hai neck, front వచ్చేసి ఫ్రంట్ కట్. ఈ కటింగ్ స్టిచ్చింగ్ అందరు చాలా మంది ఫుల్ వీడియో అడుగుతున్నారు అనమాట. మీకోసం ఈరోజు నేను కటింగ్ అనేది చూపిస్తాను, స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియో చూపిస్తాను, ఎందుకంటే లెంత్ అవుతుంది వీడియో వచ్చేసి. ఓకేనా, స్టిచ్ పోదాం. ఫస్ట్ వచ్చేసి నాది బాడీ మెజర్మెంట్స్, నా బ్లౌజ్ ప్రకారం నేను మెజర్మెంట్స్ అనేవి తీసుకొని సేమ్ నా బ్లౌజే కుడుతున్నాను అనుకోండి. నా 34 సైజ్ అనమాట. 30 are 35 size వరకు నేను చూపించే కొలతలు మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా, ఆ సైజ్ ఉండే వాళ్ళకైతే సేమ్ కొలతలు తీసేసుకోండి. లేకపోతే మీరు ఇవి ఏదైనా మెజర్మెంట్స్ వేరుగా ఉంటే మీ ఆల్తి బ్లౌజ్ ప్రకారమే మెజర్మెంట్స్ పెట్టేసుకొని ఇలా ట్రై చేయండి, అంతే. సేమ్ ఇదే ప్రకారంగా కటింగ్ తీసేసుకోండి. ఓకేనా, వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి నేను ఇది ఉంది కదా, దీంతో వచ్చేసి అది కుట్టబోతున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఎక్కడ లెంత్ ఎక్కువ అనేది చూసేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి తక్కువ ఉంది, ఇక్కడ వచ్చేసి ఎక్కువ వెడల్పు ఉంది. ఇప్పుడు దీన్ని ఎక్కువ ఉన్న సైడ్ మాత్రం మడత పెట్టేసుకోండి. ఇలాగా ఇలా మడత పెట్టేసుకొని ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ వన్ సైడ్ హ్యాండ్స్ వచ్చేసి నేను పైకి తీసుకుంటున్నానండి. హ్యాండ్స్ వచ్చేసి నేను సింగిల్ బ్లౌజ్ కదా ఇది, మడత పెడతాను అనమాట. ఇక్కడ మడత పెట్టి కుట్టేస్తాను. హ్యాండ్స్ లెంత్ ఇటు నుంచి మనకి ఇక్కడ వరకు ఉంది, అంటే ఇట్లా ఇక్కడ నుంచి ఇట్లా. నేను వచ్చేసి సేఫ్ మళ్ళీ తీస్తాను అనమాట. దీన్ని వచ్చేసి ఫస్ట్ చక్కగా కట్ చేసుకుంటున్నాను ఇట్లా. నేను కుట్టినప్పుడు ఇవి మడత పెట్టిన తర్వాత సేఫ్ తీస్తాను అనమాట. ఓకేనా, ఇవి హ్యాండ్స్ పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నడుము సైజ్ తీసుకోండి. ఇలా నడుము సైజ్ తీసేసుకొని ఇక్కడ ఓ బెత్తడి కష్టం పెట్టేసుకోండి, అంతే. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ చక్కగా కటింగ్ చేసేసుకోండి. మనం ఫ్రంట్ వచ్చేసి ఫ్రంట్స్ కట్ కాబట్టి నార్మల్ కటింగ్ యూజ్ చేస్తున్నాను అనమాట. ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఇప్పుడు రెండు ఇలా సమానంగా పెట్టేసుకోండి. నేను చూపించే కటింగు ఎటువంటివి ఏ ప్రాబ్లం లేకుండా స్టిచ్చింగ్ కరెక్ట్గా వస్తుందండి. ఏమంటే మధ్యలో గ్యాప్ వస్తుంది. గ్యాప్ ఎందుకు వస్తుందంటే ఇప్పుడు నేను నడుము సైజ్ కొలత ఫ్రంట్ బ్యాక్ సేమ్ తీసుకున్నాను కాబట్టి ఫ్రంట్ కోసం ఒక 2 ఇంచెస్ ఎగస్ట్రా ఏం వదలట్లే, అందువల్ల గ్యాప్ వస్తుంది అంతే. మిగతా మొత్తం సేమ్ అట్లే ఉంటుందన్నమాట. మనకి అలాగే మెజర్మెంట్స్ ఉంటాయి కాబట్టి ఏం లేదు, వేసుకుంటే కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఓకేనా, ఇప్పుడు ఇలా మడత పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి ఒక 2 ఏళ్ళు కింద పట్టి, బ్యాక్ పట్టి అనమాట. మనం మడత పెట్టుకుంటాం కదా, అది హెమ్మింగ్ కోసం ఇలా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ లెంత్ వచ్చేసి ఇలా టక్స్ కాడ నుంచి ఇలా పట్టేసుకోండి, పెట్టేసుకొని చూడండి ఇటు వరకు ఉంది. ఓకేనా? ఇక్కడ నుంచి ఇలా పట్టేసుకొని దీన్ని ముందుకు వేసేసుకోండి. ఇలా ముందుకు వేసి మళ్ళీ చూసుకోండి ఇక్కడ నుంచి కరెక్ట్గా తిప్పేసామా లేదని. ఓకేనా? కరెక్ట్గా తిప్పేసాం. ఇప్పుడు మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఈ బ్లౌజ్కి బ్యాక్ వెనకలో ఉంది కదా, షోల్డర్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసి చూస్తాను చూడండి నేను టేప్తో. ఇది షోల్డర్ వచ్చేసి ఫస్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ మనం హ్యాండ్స్ జాయిన్ చేసాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ హ్యాండ్ జాయిన్ చేసాం చూడండి. 13.5 ఇంచులు తీసుకున్నాను అనమాట షోల్డర్. అంటే 14 ఇంచులు అనుకోండి. మనకి మడత పెట్టుకుంటే ఎంత అవుతుంది, 7 ఇంచెస్ అవుతుంది అనమాట. అంటే షోల్డర్ వచ్చేసి 7 ఇంచెస్ తీసేసుకుంటున్నాను. ఓకేనా? 7 ఇంచెస్ తీసేసుకోండి. కొంచెం ఇది 7 ఇంచెస్ కదా, కొంచెం ఎక్స్ట్రా తీసేసుకోండి, ఎందుకంటే కుట్రలకు వదులుతాం కదా మనము ఇటు వరకు అనమాట. అంటే 7.5 తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మీకు ఇంకో విషయం చెప్పాలి. ఇప్పుడు షోల్డర్ ఎంత తీసుకుంటే మనం హైనెక్ కదా, ఇక్కడ సంఖ కూడా అంతే తీసుకోవాలని చెప్తుంటారు. ఇప్పుడు నేను షోల్డర్ కుట్రలతో సహా 7.5 ఇంచులు తీసుకున్నాను. అంటే సంఖ వచ్చేసి మనం 7 ఇంచులు తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. కరెక్ట్గా అంతే 7 ఇంచులు తీసేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి దీన్ని ఇలా తీసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇక్కడ రౌండ్గా గీసేసుకోండి, అంతే. ఇప్పుడు 7.5 షోల్డర్ తీసుకున్నాం, సంఖ వచ్చేసి 7 ఇంచులు తీసేసుకున్నాం. ఇప్పుడు భుజం ఎంత తీసుకోవాలో చెప్తాను. 2.5 ఇంచులు తీసేసుకోండి. Hai neck కదా మనకి, 2.5 ఇంచులు తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి 7 ఇంచులు, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. షోల్డర్ వచ్చేసి 7 ఇంచులు, అర్ధం ఇంచి కుట్లలోకి, 2.5 ఇంచి భుజం. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఫ్రంట్ లెంత్ ఎంత తీసుకోవాలి, సేమ్ మనము బ్యాక్ ఎంతవరకు తీసుకున్నామో ఫ్రంట్ కూడా అంతే, ఎందుకంటే ప్రిన్స్ కట్ కాబట్టి. ఇప్పుడు చూడండి సేమ్ అనమాట, ఇలాగే చక్కగా కట్ చేసుకోండి. ఇది ఇలా మర్చుకుంటాం. ఓకేనా? ఇక్కడ వెనకలా మడత పెట్టాను, పైన మడత పెట్టాను, మనకి ఇది కరెక్ట్గా అనమాట ఇలా వస్తుంది. ఓకేనా? ఇది కరెక్ట్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ వచ్చేసి మనము ఇది ఓపెన్ చేసేసుకుందాం. ఇలా సంఖ అనేది కట్ చేసుకోండి. తర్వాత ఇలా సపరేట్ చేసేసుకోండి.
ఇలా సపరేట్ చేసుకోవడం వల్ల మనం ఫ్రంట్ ఇది, బ్యాక్ ఇది అనమాట. ఓకేనా? ఫ్రంట్ వచ్చేసి 2.5 ఇంచులు తీసుకున్నాం కదా. నేను వచ్చేసి నెక్ డౌన్ వచ్చేసి 6.5 ఇంచులు తీసుకుంటున్నాను అనమాట. నా సైజుకు తగ్గట్టు 6.5 ఇంచులు అయితే ఇక్కడ నుంచి ఇది కూడా సేమ్ ఇలాగే గీసేసుకోండి. ఏమంటే ఇప్పుడు నేను స్టార్ నెక్ అనేది పెట్టుకుంటున్నాను. ఫ్రంట్ వచ్చేసి ఇక్కడి నుంచి మనం ఈ షేప్ గీసాం కదా, హై నెక్ కదా మనకు వచ్చేది. స్టార్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇలా పెట్టుకొని ఇట్లా ఇలా వచ్చేసి గీసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇట్లా వంపు అనేది రాకూడదు అనమాట. ఇక్కడ నుంచి చక్కగా దీన్ని కలుసుకోవాలి, అప్పుడు మనకి కరెక్ట్గా అనేది కూర్చుంటుంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా స్టార్ నెక్ అనేది తీసేసుకుంటున్నాను. ఫ్రంట్ వచ్చేసి అలాగే ఫ్రంట్ వచ్చేసి మనం ప్రిన్స్ కట్ కోసం 3.5 ఇంచుల దగ్గర గుర్తు వేసేసుకోండి. ఇక్కడ భుజం దగ్గర నుంచి 10 ఇంచుల దగ్గర గుర్తు వేసేసుకోండి. ఓకేనా? ఇది ఇక్కడ వచ్చేసి 3.5 ఇంచులు తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచు దగ్గర మార్క్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసుకోండి. ఇలా ఇప్పుడు వచ్చేసి సంక మధ్య బాగుంటుంది కదా, దీన్ని ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ సేమ్ ఇలా ఇలా వస్తుందన్నమాట ప్రిన్స్ కట్. ఇది ఫ్రంట్, నేను ఫ్రంట్ హుక్స్లో పెట్టుకుంటున్నానండి. ఇది ఫ్రంట్ వచ్చేసి మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ కట్ చేసుకుందాం. బ్యాక్ వచ్చేసి మనము 2.5 ఇంచులు కదా మనం తీసుకునేది నెక్, హై నెక్. కింద వచ్చేసి మనం 1 ఇంచు అంతేనండి, 1 ఇంచు లేకపోతే 2 ఇంచులు. మీకు ఎక్కువ పైకి వద్దు, ఇలా ఎక్కువ హై కనిపిస్తుంది రాసుకుంటున్నాను అనుకుంటే కొంచెం 2 ఇంచులు తీసేసుకోండి, సరిపోతుంది. 2 ఇంచులు తీసేసుకున్నాను. ఇక్కడ కింద వచ్చేసి ఒక 2 ఇంచులు గ్యాప్ తీసేసుకోండి. కింద 2 ఇంచులు గ్యాప్ తీసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ పట్టి చూసుకుని ఎంత ఉందో ఇంత పెట్టేసుకున్నాం కదా, కొంచెం పైకి వేసేసుకోండి. ఓకేనా? సేమ్ ఇలాగే ఒక 2 ఇంచుల దగ్గర గుర్తు వేసేసుకోండి. ఇక్కడ నుంచి కావాలంటే మీరు ఇట్లా డబ్బా సేపు గీసేసుకొని ఇట్లా నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఇలా అనేది గీసేసుకోండి. ఇట్లా ఇలా మనకి నెక్ వస్తుందన్నమాట.
ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ పైన కట్ చేసుకుందాం. నెక్ ఇది వచ్చేసి బ్యాక్ చూడండి, బ్యాక్ ఇలా మనము ఇక్కడ నేను చెప్పాను కదా హాఫ్ ఇంచ్ తీసుకోవచ్చు మనం. మనకి ఎక్కువ ఇక్కడ అనుకుంటుంది అనుకుంటే ఓ 2 ఇంచులు నా మాదిరి తీసేసుకోండి. నెక్ వచ్చేసి ఇలా వస్తుంది ఈ విధంగా. ఇంతేనండి, చాలా సింపుల్ కటింగ్ అనమాట. 34 సైజ్ అనమాట. 30 నుంచి 35 సైజ్ వరకు ఈ మెజర్మెంట్ తీసేసుకోండి. బ్లౌజ్ వచ్చేసి పర్ఫెక్ట్గా కూర్చుంటుంది, కన్ఫ్యూజన్ ఏం లేదనమాట. చెప్తాను ఒక్క నిమిషం. షోల్డర్ వచ్చేసి 7 ఇంచులు, 30 నుంచి 35 సైజుకి అయితే షోల్డర్ 7 ఇంచెస్, నెక్ వచ్చేసి ఫ్రంట్ డౌన్ వచ్చేసి 6.5 అనమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ 7 ఇంచెస్ షోల్డర్ తీసుకుంటే సంఖ కూడా 7 ఇంచెస్ తీసేసుకోండి, సరిపోతుంది. కుట్టలతో సహా సరిపోతుంది సంఖ అయితే. ఇక్కడ వచ్చేసి మనము తర్వాత అయినా కటింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ తిప్పేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకొని, ఇక్కడ చెక్ చేసుకొని షోల్డర్ మళ్ళీ 7 ఇంచులు ఉందా ఇంకా ఎక్కువ ఉందా అనేది చూసుకొని బ్యాక్ మళ్ళీ కట్ చేసుకోవచ్చు. ఒకవేళ మనం ముందే కరెక్ట్ కట్ చేసుకున్నాం అనుకోండి, ఒకవేళ ఇది వచ్చేసి షోల్డర్ తక్కువ అయిందనుకో మనకు పట్టేసినట్టు ఉంటుంది. అందువల్ల మనము కుట్టులకి కొంచెం ముందుగానే కొంచెం ఎక్కువ వదిలేసుకుంటే మంచిది. తర్వాత భుజాలు జాయిన్ చేసినప్పుడైనా కానీ మనము ఇంకొంచెం ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అంతేనండి. ఈ విధంగా కటింగ్ చేసేసుకోండి. స్టిచ్చింగ్ వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అంటే చాలా సింపుల్ అండి. ఓకేనా, బాయ్.